కొంతమంది కొన్ని సంవత్సరాల పాటు గురుముఖతః వేదాంత శ్రవణం చేస్తారు. ఆత్మసత్యం అనాత్మ మిథ్య అంటారు. కానీ అర్థం చేసుకోరు, చేసుకోలేరు. నేను దేహం కాదు, నేను సర్వవ్యాపక చైతన్యం, అహం పూర్ణ అసంగ ఏకం నిత్యం సారం సత్యం. ఇటువంటి ఆత్మలక్షణాలు వారికి మింగుడు పడవు. వాళ్ళు పొందిన ఆత్మజ్ఞానాన్ని బ్యాంకు లాకర్లో భద్రంగా దాచిపెడతారు. ఆత్మజ్ఞానం పొందగానే సరిపోదు, నిజ జీవితంలో ఆత్మజ్ఞానాన్ని అనుష్ఠించాలి, జ్ఞాన నిష్టలో నిలబడాలి. కానీ వాళ్ళు జ్ఞానకాండకు భయపడి కర్మకాండకు మాత్రమే పరిమితమైపోతారు. వారికి ఒక ధీమా ఉంటుంది, ఈశ్వరుడు నాకు అండగా ఉన్నాడు, నా కష్టాలు తీరుస్తాడు, నన్ను గట్టెక్కిస్తాడు. అందుకని కర్మకాండలోనే కొనసాగటం చాలా గొప్ప అని వాళ్ళు భావిస్తారు. కానీ వేదాంతం ఒప్పుకోదు. నీవు జీవుడిగానే మిగిలిపోతావు, దాస్య ప్రవృత్తిలోనే ఉండిపోతావు. ఈశ్వరుడు నాకు రక్షకుడు అనేది లాభం అయితే, మరి కర్మ, సంసారం అనేవి నష్టాలు. అందుకే బృహదారణ్యకోపనిషత్తులో అటువంటి వాళ్ళని పశువు అంటుంది బృహదారణ్యకోపనిషత్తు. అంటే వాళ్ళు పశువులతో సమానం. హాస్టలు అంటే హాస్పిటలు ఒక 5 స్టార్ హోటల్ లాగా చాలా బాగుంది అని సంతోషపడుతున్నావు. కానీ శాశ్వతంగానే నేను రోగాలతో బాధపడుతున్నాను అనే విషయం మర్చిపోతున్నావు. అష్టావక్ర మహర్షి అంటారు, బుద్ధి తెచ్చుకో, కర్మకాండ పరిమితులు తెలుసుకో, అహంకార ఒత్తిని ఆరిపోని, ఆత్మజ్యోతి వెలుగని నిధిధ్యాసనం చేసుకో. త్రిపుటి అంటే నీవు శాశ్వతంగా రోగివి అని అర్థం. ద్విపుటి అంటే అహం స్వస్థ, నాకు జబ్బు లేదు, నేను సచ్చిదానంద స్వరూప చైతన్యాన్ని అని అర్థం. ఆత్మస్థితిలో జీవనం కొనసాగించు. ఇది భగవంతుడి చట్టం.